చుట్టూ పచ్చని పొలాలు, గ్రామంలో ఎటు చూసినా పచ్చని చెట్లు, సుందరమైన సిమెంట్ రహదారులు, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి, రెండు రూపాయలకే శుద్ధజలం. ఒక ఆదర్శ గ్రామానికి కావలసిన లక్షణాలన్నీ సొంతం చేసుకుంది ఆ గ్రామం. ఎవరో వస్తారు, ఏదో చేస్తారని ఎదురు చూడకుండా అన్ని వసతులు సమకూర్చుకొని ఆదర్శంగా నిలుస్తున్న ప్రకాశం జిల్లాలోని ఓ గ్రామంపై ప్రత్యేక కథనం.
వీరంతా ప్రకాశం జిల్లా కందుకూరు మండలంలోని వెంకటాద్రిపాలెం గ్రామస్తులు. ఉద్యోగరీత్యా ఇతర ప్రాంతాల్లో స్థిరపడ్డారు. కొన్నేళ్లుగా గ్రామాన్ని వేధిస్తున్న సమస్యలను పరిష్కరించాలనుకున్నారు. పుట్టి పెరిగిన ఊరిపై ఉన్న మమకారంతో ఏమైనా చెయ్యాలని సంకల్పించారు. వెంకటాద్రి సంక్షేమ సంఘాన్ని ఏర్పాటు చేశారు. వర్గాలు, రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధికి తమ వంతు కృషి చేస్తున్నారు. మొదట గ్రామంలో తాగునీటి సమస్య తీర్చేందుకు శుద్ధజల కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. రెండు రూపాయలకే ఇరవై లీటర్ల నీటిని గ్రామస్తులకు అందిస్తున్నారు. శిథిలావస్థకు చేరిన పాఠశాలను ఆధునికీకరించారు. దాతల సహకారంతో పదిహేను లక్షల రూపాయలు వెచ్చించి సుందరమైన దేవాలయాన్ని నిర్మించారు. ప్రతి ఒక్కరూ మరుగుదొడ్డి నిర్మించుకునేలా ప్రోత్సహించారు. అవసరమైన వారికి ఆర్థిక సాయం అందించి మరుగుదొడ్ల నిర్మాణంలో వంద శాతం లక్ష్యాన్ని సాధించారు. ప్రభుత్వ నిధులు, దాతల ఆర్థిక సాయంతో గ్రామం మొత్తం సీసీ రోడ్లు నిర్మించారు. గ్రామ పెద్దలను ఒప్పించి స్థలం సేకరించి సుందరమైన సామాజిక భవనం నిర్మించారు. దాతల సాయంతో శ్మశానంలో వసతులు మెరుగుపరిచారు. దశాబ్దాలుగా పూడికతో నిండిన నీటికుంటను గ్రామస్తుల సాయంతో శుభ్రం చేశారు. గ్రామాభివృద్ధికి యువకులు చేస్తున్న కృషిపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
గతంలో మాకు తాగటానికి నీళ్లు బాగానే ఉండేవి, కానీ వాస్తవంగా దాంట్లో ఫ్లోరైడ్ నుండి చాలా మంది కాళ్ళు నొప్పులని బాధపడేవాళ్ళు. ఈ ప్యాంట్ వచ్చినాక అందరికి మంచి ఆనందంగా బాగా ఉంది.
వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున కుంట తవ్విచ్చారు. ఇప్పుడు ఎండాకాలం వచ్చినా కూడా పశువులకు కానీ ఇక్కడ ఉండే అవసరాలకి నీళ్లు సరిపోతాయి.
మనుషులు ఊర్లో చనిపోయినప్పుడు కర్మకాండలకి వాటికి వచ్చినప్పుడు దాయాదులు వచ్చినప్పుడు మనకి మునగటానికి వాటర్ చాలా ప్రాబ్లంగా ఉండేది. ఊరి పెద్దల సహకారంతో వెల్ఫేర్ అసోసియేషన్ వారు ఇక్కడ ట్యాప్ సిస్టమ్ అంతా పెట్టారు. దానివల్ల స్నానాలు చేయడానికి మంచిగా ఉంటుంది.
గ్రామంలో యువకుల కోసం విశాలమైన ఆట మైదానాన్ని ఏర్పాటు చేశారు. పచ్చదనం పెంపొందించేందుకు వెయ్యి మొక్కలను గ్రామస్తులకు ఉచితంగా అందించి నాటించారు. గుడి, బడి, కుంట, కట్ట పరిసర ప్రాంతాల్లో చెట్లు నాటారు. పొలాలకు వెళ్లేందుకు సరైన దారిలేక ఇబ్బంది పడుతున్న రైతుల కోసం ఐదు లక్షల రూపాయలతో లింక్ రోడ్లు నిర్మించారు. ప్రయాణికుల నీడ కోసం బస్ షెల్టర్ ఏర్పాటు చేశారు. అందరి సహకారంతో గ్రామంలో ఇరవై ఏడు అడుగుల అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు.
అప్పుడు చెట్టు జామ అన్ని అడ్డాలు వస్తుండేది.
భలే ఇబ్బంది పడుతుండేది. ఇప్పుడు జేసీబీలు పెట్టి దోవలన్నీ బాగా శుభ్రంగా చేసుకున్నాం. ట్రాక్టర్ పోవాలన్నా ఎద్దల బండి పోవాలన్నా ఏ భయం లేదు, బాగుంది.
ఇది ఇంతకుముందు కౌలుకి ఇచ్చేవాళ్ళు ఈ భూమిని అంత రైతులు. మా అభ్యర్థన మేరకు ఊరి కోసం స్వచ్ఛందంగా ఈ భూమిని ఊరి ఆట స్థలం కోసం వదిలేశారండి. ఇది ఇదంతా చాలా సంతోషకరమైన విషయం. ఇదైతే.
గ్రామాభివృద్ధి కంటే మౌలిక సదుపాయాల కల్పనలో వాళ్ళ యొక్క కృషి అనిర్వచనీయము. పార్టీలతో ఏమాత్రం సంబంధం లేకుండా రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క సహకారం తీసుకొని గ్రామాభ్యుదయానికి అయితే బాగా కృషి చేస్తున్నారు.
మేము ఎక్కడో ఉండి ఊరికే చెప్పడం వేరు, సాయం చేయటం వేరు. ఇక్కడున్న గ్రామ పెద్దలు కానీ ఫ్రెండ్స్ కానీ వీళ్ళందరూ సహకారం లేకపోతే ఏం చేయలేము.
మన గ్రామాభివృద్ధి మన బాధ్యత లక్ష్యంతో మౌలిక సౌకర్యాల కల్పనకు శ్రీకారం చుట్టామని, వచ్చే జూన్ నాటికి పాఠశాలలో డిజిటల్ బోధన ప్రారంభించేలా కార్యాచరణ రూపొందిస్తున్నామని వెంకటాద్రి సంక్షేమ సంఘం సభ్యులు చెబుతున్నారు.
మనం పుట్టినందుకు, మనం చదువుకున్నందుకు మనం ఏదో ఒకటి ఊరికి చేసుకోవాలి. మొత్తం మన మా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కానీ, మా ఊళ్ళో పెద్దలు కానీ అందరూ పూర్తి సహకారం హండ్రెడ్ పర్సెంట్ ఉంది మాకు.
ఫైండ్ అవుట్ చేసిన పదిహేను ప్రాబ్లమ్స్లో eight problems first basic needs complete చేసామండి. వాటర్ చాలా వేస్టేజ్ పోతున్నాయి వాగుల్లో. చెక్ డ్యామ్స్ నెక్స్ట్ ప్లాన్ చేస్తున్నాం అనమాట. ఇప్పటికి పదిహేను వంద పదిహేను వందల చెట్లు మనం డిస్ట్రిబ్యూట్ చేసాం ఊళ్ళో. నెక్స్ట్ ఆగస్ట్ పదిహేనుకి వెయ్యి చెట్లు ప్లాన్ చేస్తున్నాం టోటల్ వార్డు పరిధిలో.
చేయి చేయి కలిపి ముందుకు సాగుతున్నారు వెంకటాద్రిపాలెం గ్రామస్తులు. కలిసికట్టుగా ముందుకు సాగుతూ ఎవరి కోసమో ఎదురు చూడకుండా గ్రామంలోని మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తున్నారు. మా గ్రామంలో వసతులు సమకూరంతో పాటు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు సాగుతున్నాయని చెప్పి గ్రామస్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కెమెరా శ్రీనివాస్తో ఓబ్లేషు, ETV న్యూస్.